సో ఏంటి నాగమల్లేశ్వర్ గారు మాట్లాడుతున్న మాటలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఏమంటున్నారంటే, ఇలాంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా నేనైతే ఖండిస్తున్నాను, ఖచ్చితంగా ఖండిస్తాం, దీంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు అని చెబుతూనే క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కూడా వారు లేవనెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు రావి సౌజన్య గారు?
నా నమస్కారాలండి. నాగమల్లేశ్వర గారు చాలా తెలివిగా, ఆవిడ చాలా తెలివిగా మాట్లాడారండి. అంటే నేను మహిళల యొక్క మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఎవరైనా సరే దాన్ని ఖండించాలి, ఖండిస్తూనే అని చెప్పి అంటూనే వారి యొక్క పార్టీ నాయకుల్ని, అంటే జర్నలిస్టుల ముసుగులో ఉన్న నాయకుల్ని సమర్థించుకుంటా ఛానల్ యాజమాన్యం ఎందుకు బాధ్యులు అవుతారని చెప్పని అడిగారు. దీనికి ఖచ్చితంగానండి ఒక ఛానల్లో డిబేట్ జరిగేటప్పుడు ఖచ్చితంగా ప్యానలిస్టులుగా మేము ఎవరైతే ఒక మాట అన్నప్పుడు బాధ్యత గల యాంకర్స్ గా ఖచ్చితంగా వాటిని ఖండించాలి. ఖండించలేని పక్షంలో దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా యాజమాన్యం బాధ్యతలు అవుతారు. ఎందుకంటే యాజమాన్యం ద్వారా నియమితులయ్యారు కాబట్టి యాజమాన్యమే దీనికి బాధ్యతగా టెలికాస్ట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా యాజమాన్యాలు బాధ్యత అవుతారు. పైగా ఇది ఒక రాష్ట్ర సమస్య, రాష్ట్ర రాజధాని గురించి మాట్లాడిన సమస్య. ముఖ్యంగా మహిళలు అంటే వేశ్య రాజధాని అనే మాట చాలా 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 దారుణమైన మాట. దానికి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులుగా, అంటే ఇక్కడ ఛానల్స్ లేకపోతే పార్టీల్లో లేకపోతే ఇవన్నీ పక్కన పెట్టండి, కనీసం ఒక మహిళ యాజమాన్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్లస్ బాధ్యతాయుతమైన మహిళగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ఖండించి తీరాల్సిందే. దానికి సంబంధం లేదు, ఎలా సంబంధం ఉంది అంటానికి అసలు అవకాశమే లేదు. అది కనీసం మన ఇంగిత జ్ఞానం కదా, ఆ ఇంగిత జ్ఞానం కూడా వదిలేసి ఎలా బాధ్యులు అవుతారని చెప్పిన మాట అనేది పూర్తిగా అసలు అది వాళ్ళు అసలు ఎలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థం కావట్లేదు. ఇదే డిబేట్ లో, సాక్షి డిబేట్ లోనే లక్ష్మీ పార్వతి గారిని ఒక కాలర్ ఒక మాట అన్నప్పుడు వెంటనే కొమ్మినేని అనే అతను స్పందించి వాళ్ళకి మాట్లాడటం జరిగింది. అంటే లక్ష్మీ పార్వతి గారు వాళ్ళ పార్టీ అని మనిషి కాబట్టి స్పందిస్తారా, లేదు అంటే ఇక్కడ అమరావతి మహిళలు కాబట్టి అమరావతి మహిళల మీద ఒక కక్ష సాధింపు చర్యగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఓడిపోవటంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత కీలకంగా ఉన్నారో అలానే అమరావతి మహిళల యొక్క ఉద్యమం, ఆ ఉద్యమం చాలా కీలకమైంది కాబట్టి వాళ్ళ మీద ఒక కక్షపూరితమైన ఆలోచనలు చేస్తా ఉన్నారు కాబట్టి వేసే రాజధాని అనగానే అమరావతి అనే మాట తీసుకొచ్చారు.
ఆమె లేడీ.
అసలు అమరావతి అనే మాట ఎక్కడైనా పోని వాళ్ళు చెప్పిన టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారమే చూసుకుందాము, దాంట్లో అయినా సరే ఎక్కడైనా అమరావతి అనే మాట ఉందా? కొమ్మినేని కూడా అమరావతి చుట్టూ వేసి ఈ పనిచేశారంటే నాకు పద్దాక ఆ మాట అనాలన్నా కూడా చాలా బాధగా ఉంది. ఈ వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు అని చెప్పని ఆయన కూడా అన్నాడు డిబేట్ లో.
అవును అవును.
అంటే ఏంటిది, ఒక పోరాటాల పురిటిగడ్డ అండి అమరావతి అనేది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా, ఎవరు చేయలేని విధంగా 1600 పైచిలుకు రోజులు అమరావతిలో ఉద్యమం చేసి మహిళలందరూ కూడా ఈ రాష్ట్రానికి సాధించుకున్నారు, ఈ ప్రభుత్వాన్ని సాధించుకున్నారు. అలాంటి మహిళల్ని ఇలాంటి మాటలు మాట్లాడటం అంటే అది కేవలం ఇంటెన్షన్ గా మాట్లాడిన మాటలే తప్పితే, అంటే వాళ్ళకు ఒక ఆలోచన ఉంది అమరావతి మీద ఫస్ట్ నుంచి కక్షే, ప్రభుత్వంలోకి 2019లో వచ్చారు, వెంటనే రాజధాని లేదని చెప్పని తీసేశారు. రోడ్ల మీదకి మహిళలు వచ్చినప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడారు, శ్మశానాలు అన్నారు దారుణంగా. అంటే ఆ ఉద్యమంలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను కాబట్టి తీవ్రంగా ఎలాంటి మాటలు మాట్లాడారు ఎన్ని అందరికీ తెలిసిన విషయమే. ఆ అంశాన్ని తీసుకొచ్చి డిబేట్ లో కూర్చున్నప్పుడు ఖండించాల్సిన వ్యక్తి ఏం చేశాడు? మౌనంగా దాన్ని కూడా ఆస్వాదిస్తా, పైగా అమరావతి చుట్టూ వేశ్యలు ఉన్నారని చెప్పని మాట్లాడుతూ అదొక తప్పు. ప్యానలిస్ట్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఖండించాలి. ప్యానలిస్ట్ కూడా ఎనలిస్ట్ అనే ముసుగులో అతను వైఎస్ఆర్సీపీకి ఎంతవరకు చేశాడు ఏంటి అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, విప్పి చూపించాల్సిన పని లేదు. అది ఏంటనేది అందరికీ ప్రతి ఒక్కరికి బయటకు వచ్చి ఒక సామాన్య ప్రజలు చిన్నపిల్లల్ని అడిగినా చెప్తాడు, ఈ రోజు మాకు సంబంధం లేదు. వీళ్ళకి ఎంతసేపు ఏంటంటే వాళ్ళ మనుషులుగా అన్నప్పుడు వాళ్ళు ఎన్ని మాటలను అనిపించుకుంటారు, వాళ్ళ మీద ఏదైనా డిఫరెన్స్ గా వ్యతిరేకత వచ్చినట్టు మాత్రం వీళ్ళకి మాకు సంబంధం లేదని మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ పద్ధతే అది. ఇక్కడ ఏంటంటే ఖండించాల్సిన వ్యక్తి భారతిరెడ్డి గారు ఖచ్చితంగా ఖండించి తీరి ఉంటే, ఖండించి ఉంటే నిజంగా ఆవిడ ఒక మహిళ, సాటి మహిళ అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకునేవారు. కానీ అసలు బాధ్యతగా నిజంగా ఇది ఏమి కాదండి, కానీ ఒక వేశ్య రాజధాని అనే మాట చిన్నది వచ్చిందండి. వచ్చినప్పుడన్నా స్పాట్ లో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ లో అయినా సరే మొన్నే ఆవిడ స్పందించినట్టయితే ఇంత ఇంత అంటే ఇంత బాధ కలిగేది కాదేమో. ఎందుకంటే అమరావతి ప్రాంతం ఆవిడ కూడా అమరావతిలోనే ఉంటున్నారు. అంటే ఈ వేశ్యల రాజధాని అనే మాటకి మరి అమరావతిలో ఆవిడ కూడా ఉంటున్నారు కదా, మరి ఆవిడేంటి అనేది ఒక క్వశ్చన్ వస్తే ఎలా ఉంటుందండి?
సరే, అవి వద్దులేండి మనకు.
నేను ఆ మాట అనకూడదు, కానీ ఆవిడ కూడా అమరావతిలోనే ఉంటున్నారు. అలాంటప్పుడు ఆ మాట ఎందుకు అన్నారు? అన్నందుకన్నా సరే బయటకు వచ్చి ఆవిడ ఎందుకు క్షమాపణ చెప్పలేదు? ప్యానల్ తరపున క్షమాపణ చెప్పాలి, డిబేట్ తరపున క్షమాపణ చెప్పించాలి. దగ్గర వాళ్ళిద్దరిని అటు ఇటు నుంచో పెట్టి మరి ఇలాంటి మా ఛానల్లో ఇంకొకసారి జరగవు, ఈ అమరావతి ప్రజలందరూ రాష్ట్ర ప్రజల మహిళా లోకాలందరికీ కూడా నేను ఒక సాటి మహిళగా చెప్తున్నానని చెప్పున్నట్టయితే ఎంతో చక్కగా ఉండేది. కానీ వీళ్ళు చెప్పరు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకున్న అహంకారం, వాళ్ళ అహంకారమే 151 ఉన్నదానికి 11 పడిపోయింది.
ఓకే.
ఈసారి గల్లంత అయిపోద్ది. అసలు పార్టీ అనే పేరే వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరే లేకుండా అయిపోద్ది.
ఓకే.
అది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే మహిళలు ఉసురు మామూలు కాదండి. అమరావతి మహిళలను ఉసురు పెట్టాడు, దిగిపోయాడు.
ఓకే.
ఈ రోజు అదే మళ్ళీ అమరావతి మహిళల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఏమి మరి ఆనందం పొందుదాం అనుకుంటున్నారో లేకపోతే ఏంటో.
ఓకే.
ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఈ మాట చెప్తుంది ఆ నివేదికలో కూడా అండి, ఎక్కడ అమరావతి అని లేదు, అది పక్కన పెడితే మళ్ళా వీళ్ళు క్షమాపణ చెప్పే విధానం చూసుకుంటే మనం అది ఇంకా దారుణంగా ఉంది. ఓ మాట అనేసారు, ఫ్లోలో వెళ్ళింది, అదే అనుకున్నాడు అని కూడా వీళ్ళు మళ్ళా సారీ చెప్పే విధంలో ఎలా చెప్తున్నారు?
అవును.
అమరావతి చుట్టూ 150 సంస్థలు పనిచేస్తున్నాయి, అందుకనే ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టాలని చెప్పాము అని చెప్పి అన్నారు. అసలు రాష్ట్రం మొత్తమే 105 స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయండి రాష్ట్రం మొత్తం మీద. కానీ వీళ్ళు చెప్పిన ఆ క్షమాపణ వీడియోలో 150 సంస్థలు కేవలం అమరావతి చుట్టుపక్కల పనిచేస్తున్నాయి అన్నారు.
లేదులేండి అక్కడ.
అంటే దాని అర్థం ఏంటండి? అంటే అక్కడ కూడా ఇంకా మహిళల్ని కించపరిచే విధంగా.
అవునవును, లేదు, ఆ సంస్థ స్టడీ చేసినటువంటి ఆ నివేదికలో కూడా ఎక్కడ ఇందాక మనం చూసినట్టు ఎక్కడ కూడా అమరావతి అనేటువంటి ప్రాంతం పేరు కానీ లేక అమరావతి ఇప్పుడు ఉన్నటువంటి యా చెప్పండి.
గుంటూరు కూడా 4వ లో ఉందండి. గుంటూరు కూడా 4వ ప్లేస్ లో ఉంది. ప్లస్ అమరావతి అని లేదు. ప్లస్ 150 స్వచ్ఛంద సంస్థలు అమరావతి చుట్టూ పనిచేస్తున్నాయని చెప్పాను. అసలు అది నోరా లేకపోతే మనుషుల నిజంగా వేరే మనం మాట్లాడుకోవడం కాదు, అంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించే తీరు.
ఓకే.